హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ జాయింట్ చేస్తున్నాను ఈ బొగ్గుల మిషన్ మీద. ఎలా చేయాలో చూద్దాం. పొయ్యి బొగ్గులు ఇలా కాల్చుకోవాలి. కాల్చుకొని ఇలా మూతేసేయాలి. ఇప్పుడు చికెన్ రెడీ చేసుకుందాం. జా ఫస్ట్ జాయింట్లు ఇలా చే ఇలా చేయాలి ఫ్రెండ్స్. ఇలా మసాలా బాగా పట్టడానికి ఇలా చేయాలి. ఆరు జాయింట్లు ఫ్రెండ్స్. హాయ్ చెప్పు రేణుక, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
కారం రెండు చెంచాలు, పసుపు ఒక చెంచా, సాల్ట్ సరిపోను. ఇది తందూరి చికెన్ మసాలా, టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ పేస్ట్ సరిపోను రెండు చెంచాలు వేసి. ఇది గరం మసాలా, నూనె సరిపోను. ఇది ఫుడ్ కలర్ కొంచెం, నిమ్మ చెక్క ఒకటి. మొత్తం బాగా మిక్సింగ్ చేయాలి. జాయింట్కి బట్టి రేటు కింద మంచి నిమిషం మరి ఏంటది. హాయ్ చెప్పు బుజ్జి,
హాయ్,
పేరు చెప్పు.
నా పేరు లక్ష్మీప్రియ అండి. Bye bye.
ఇలా బాగా మసాలా పట్టాలి చికెన్కి. ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తీసుకెళ్దాం. ఇప్పుడు నిప్పులు బాగా ఇలా మండించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఒక్కొక్కటి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇంకో పక్క రెండు పక్కలు తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె నూనె వేసుకుందాం.
ఒక్కటంతా
ఇట్లా నూనె వేసి రెండు పక్కల తిప్పి కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అది తిప్పేసుకుందాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ చికెన్ లెగ్ పీస్ చేస్తుంది. ఈ చల్లచల్లని గాలిలో వేడి వేడి చికెన్ చికెన్ లెగ్ పీస్ సూపర్గా అయితే ఉంటుంది. డబ్బులు పతేరు కిష్ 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 కిష్. డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు కిష్ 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 కిష్. డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు డబ్బులు పతేరు కిష్ కిష్. Double potato, double potato, double potato, double potato. Kish kish. Nadashma. Bye friends.
మూత తీసుకోవాలి.
Bye friends.
రెండు వైపులు కాల్చుకోవాలి ఫ్రెండ్స్. రెండు పక్కల ఎర్రగా ఇట్లా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకసారి మూతేద్దాం. మళ్ళీ ఇంకొకసారి నూనె పూసుకుందాం ఫ్రెండ్స్. ఎర్రగా కాలాలి, అప్పుడు టేస్ట్గా ఉంటాయి. ఇంకొకసారి మూత వేసుకొని కాల్చుకుందాం ఫ్రెండ్స్. తీసుకుందాం. ఇట్లా ఎర్రగా కాలాలి, రెండు పక్కల కాల్చుకున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయినాయి, తీద్దాం.
వేడి వేడి చికెన్ జాయింట్లు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిల్లలు తిని చెప్తారు ఫ్రెండ్స్ ఎలా ఉందని.
Hi friends.
Hi friends.
Hi friends. Hi friends.
పక్కాగా ట్రై చేయండి.
Taste సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.
like Like చేయండి ఫ్రెండ్స్.
Bye bye.
Bye bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Taste సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి. బొగ్గుల మిషన్ మీద ఈ చల్లటి గాలికి వేడివేడిగా చికెన్ టేస్ట్ అదిరిపోయింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.